కొడు నెంబర్
ఏం పేరు?
ऐसे గట్టిగా
సర్పంచ్ అభ్యర్థి.
సర్పంచ్ కనుక
సర్పంచ్ అయినాము. ఇక ఏదైనా పనులు వస్తే కూడా ఏ పని అయినా మేము చూసుకుంటాం, మంచిగా చేపిస్తాం.
అధికార పార్టీ అన్ని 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 పనులు చేపిస్తాం.
అధికార పార్టీ ఏ పని అయినా వచ్చినప్పుడు చేపిస్తాం. అన్ని పనులైనా, రోడ్ అయినా, మురికాలైనా, ఏదైనా చేపిస్తాం.
ఏ గుర్తు నీది?
ఉంగరం.
మా సర్పంచ్ అభ్యర్థి జాటోత్ పూలమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కరాఖండిగా ప్రచారం చేస్తున్నాము. దానిలో భాగంగా ఏదన్నా సమస్యలున్నా అధికార పార్టీ ఉన్నది కాబట్టి మనము మురికి కాలువ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఏదన్నా మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ విష విషయంలో కానీ అందరము కలిసి కలిసికట్టుగా పనిచేసి అదే అదే విషయంలో జొన్నలగడ్డ తండా తండాలో నాలుగు వార్డులు ఏకగ్రీవంగా మేము ఎన్నుకున్నాము. దాంట్లో భాగంగా ఐదో వార్డు మెంబర్ జాటోత్ మల్సూర్ నాయక్, ఆరో వార్డు మెంబర్ జాటోత్ గణపతి నాయక్, ఏడో వార్డు మెంబర్ బానోత్ జ్యోతి, సారీ భుక్యా పార్వతి, ఏడో వార్డు మెంబర్, ఎనిమిదో వార్డు మెంబర్ బానోత్ జ్యోతి. మేమందరము తండావాసులమంతా ఎస్టీ సోదరులంతా కలిసి ఒకటే మాట మీద ఒకటే తాటి మీద ఉందామని మేమందరము ఏకీరంగా ఎన్నుకోవడం జరిగింది. దాంతోపాటు మా విజయాన్ని బాగా విజయోత్సవ ర్యాలీని బాగా రేపు ప పన్నెండో తారీఖు చేసుకుంటామని విజ్ఞప్తి చేస్తున్నాను.